నటసింహం బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్ ఎస్ వెంకటనారాయణ గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, ఎన్టీఆర్ గారి కుటుంబ సభ్యులు అందరికీ నమస్కారం. ఈ ఎన్టీఆర్ అసెంబ్లీ ప్రసంగాలు, చారిత్రక ప్రసంగాలు అనే రెండు పుస్తకాలని ఎడిట్ చేసే అవకాశం నాకు చంద్రబాబు నాయుడు గారు కల్పించినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఒకటి చెప్తూ ఉంటారు, చరిత్రని మనం డాక్యుమెంట్ చేయాలి, చరిత్ర ఒక డైరెక్షన్ ఇస్తుంది అని చెప్తూ ఉంటారు. ఆ క్రమంలోనే నేను ఎన్టీ రామారావు గారి శత జయంతిని పురస్కరించుకొని ఏం చేస్తున్నారు అనేటువంటి దాని మీద ఓ రోజు జనార్దన్ గారిని కలిసి నేను అడిగాను, ఏం చేస్తున్నారు అని అన్నప్పుడు అప్పుడు నేను చెప్పా, ఇట్లాగ నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ఆయన అసెంబ్లీ స్పీచెస్ని ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా పుస్తక రూపంలో తీసుకురాలేదు. చాలామంది ఎన్టీ రామారావు గారి గురించి చాలా తెలుసు, కానీ ఆయన గురించి తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉంటుంది. ఆయన అనేక స్కీమ్స్ పెట్టారు, చారిత్రాత్మకమైనటువంటి స్కీమ్స్ పెట్టారు. కానీ ఆ స్కీమ్స్ పెట్టడానికి కారణాలు ఏంటి, ఆయన్ని పురికొల్పినటువంటి ఆలోచన విధానం ఏంటి అనేటువంటి చాలామంది తెలియపోవచ్చు. అందుకని ఆయన అసెంబ్లీ స్పీచెస్లో, అసెంబ్లీ వేదికగా అద్భుతమైనటువంటి ప్రసంగాలు ఉన్నాయి. ఆయన భావజాలం ఏంటి, ఆయన ఆలోచనలు ఏంటి, ఆయన సమాజం గురించి ఏం ఆలోచించారు, పేదవారి గురించి ఏం ఆలోచించారు, ఇవన్నీ కూడా ఆయన ఆయన అసెంబ్లీ స్పీచెస్లో అదేవిధంగా చారిత్రక ప్రసంగాలు ఉన్నాయి. అయితే ఇవన్నీ మేము నేను దాదాపు ఏడెనిమిది నెలలుగా దీనిని అంతా పరిశోధించి సేకరించి దీన్ని పుస్తక రూపంలో తీసుకురావడం జరిగింది. దీనికి ముఖ్యంగా ఏంటంటే భావితరాలకి, అంటే ఎన్టీఆర్ గారి రెలవెన్స్ గతంలోనే కాదు వర్తమానంలో ఫ్యూచర్లో కూడా ఉంది అని తెలియజెప్పడం మా ఉద్దేశం. ఎందుకంటే ఆయన్ని ఆయన్ని తెలుసుకోవాలి. నేను ఈ సందర్భంగా ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నైన్టీన్ ఎయిటీ త్రీలో ఇదే విజయవాడలో కాన్క్లేవ్ పెట్టారు, మహానాడు కాన్క్లేవ్. అప్పుడు నేను అదే సంవత్సరం నేను జర్నలిజంలో ప్రవేశించాను. అప్పుడు విజయవాడ ఇబ్రహీంపట్నం సర్క్యూట్ గెస్ట్ హౌస్లో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. నేషనల్ జర్నలిస్టులందరూ కూడా దానికి హాజరయ్యారు. ఆ సమయంలో ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిపోయిన తర్వాత ఒక నేషనల్ జర్నలిస్ట్, దానికి బహుశా వెంకటనారాయణ గారు కూడా హాజరైనట్టు నాకు గుర్తు. అప్పుడు ఒక విలేకరు అడిగాడు, sir you are lucky, you did not have any high command అన్నారు. అప్పుడు వెంటనే ఎన్టీ రామారావు గారు మాట అన్నారు, people are my high command అన్నాడు ఆయన. వెంటనే ఒక బుల్లెట్ లాగా వచ్చింది. అది తెల్లవారి జాతీయ పత్రికల్లో కూడా ఒక బాక్స్ ఐటమ్ అయింది. ప్రజలే నా హైకమాండ్ అంటే ప్రజలకి ఎంత జవాబుదారీతనంగా ఉండాలి అనేటువంటిది ఎన్టీ రామారావు గారు చెప్పారు. ఆ రోజు నుంచి కూడా ఆయన ప్రజలకు ఏం చేయాలి అనేటువంటి దాని మీదనే ఎక్కువ ఆలోచించారు. ఆయన ప్రసంగాలు చూసినట్లయితే మొత్తం సమాజము, పేదరికము, పేదరిక నిర్మూలన అనేటువంటి మొత్తం ఉంటాయి తప్ప ఆయన ఎక్కడా కూడా ఆయన అంటే కోటీశ్వరుల గురించో లేకపోతే వేరే వాళ్ళ గురించో కూడా ఆయన మాట్లాడేవాళ్ళు కాదు. నేను ఇంకొక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను. ఒక సందర్భంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా హైదరాబాద్లో హోటల్లో తినుబండారాల రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి, ఇవి పేదవాళ్ళు తినలేకపోతున్నారని చెప్పి ఆ రేట్లు, ఆ తినుబండారాల రేట్లు తగ్గిస్తూ ఒక జీవో తీసుకొచ్చారు. జీవో తీసుకొస్తే అప్పుడు హోటల్స్ వాళ్ళందరూ కూడా స్ట్రైక్ చేశారు. అప్పుడు ఆయన అన్నపూర్ణ క్యాంటీన్స్, మనం చాలామంది అనుకుంటారు జయలలిత గారు పెట్టారు క్యాంటీన్స్, అమ్మ క్యాంటీన్స్ అనుకుంటారు, కానీ ఎన్టీ రామారావు గారు పెట్టారు హోటల్. అది అది పేదవాళ్ళకి అందుబాటులో ఉండాలి ధరలు అని చెప్పి అన్నపూర్ణ క్యాంటీన్స్ నైన్టీన్ ఎయిటీ త్రీలో పెట్టారు. ఇట్లాంటి అనేక అంశాలు ఆయన అంటే ఎన్టీ రామారావు గారి గురించి తెలుసుకోవాలంటే, ఆయన మీద పూర్తి సాధికారత రావాలంటే ఆయన అసెంబ్లీ ప్రసంగాలు చదవాలి, చారిత్రక ప్రసంగాలు చదవాలి. అయితే మేము దీనిని ఏంటంటే కొంచెం అంటే చాలా అనేక వేల పేజీలు వస్తాయి. అందువల్ల నేను, జనార్దన్ గారు, రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు కూర్చొని దానిని కుదించి ఈ పుస్తక రూపంలో తీసుకొచ్చాము. దీనికి ఎన్టీ చంద్రబాబు నాయుడు గారు మాకు పూర్తి సహకారం అందించారు, గో హెడ్ అన్నారు, మమ్మల్ని ప్రోత్సహించారు. నేను అదేవిధంగా ఇంకోటి కూడా నేను చెప్పదలుచుకున్నాను. ఎన్టీ రామారావు గారు నిజమైనటువంటి అంబేద్కరిస్ట్. ఎందుకంటే అంబేద్కర్ రిపబ్లిక్ పార్టీలో ఏవైతే కొన్ని అంశాలు చెప్పారో అవి ఆచరణలో చూపించారు. అదేవిధంగా మహాత్మా పూలే, సావిత్రి పూలే మహిళల ఆస్తి హక్కు, మహిళల విద్య, ఇటువంటి అంశాల గురించి చెప్పారు. అంటే Mahatma Phule plus Ambedkar is equal to N T R. అందువల్ల నా రిక్వెస్ట్, నా ఎర్నెస్ట్ రిక్వెస్ట్ ఏంటంటే ఈ ప్రసంగాలు ప్రతి ఒక్కరూ చదవాలి. ఎన్టీఆర్ గారిని అర్థం చేసుకోవాలంటే, ఎన్టీఆర్ గారి భావజాలం తెలియాలంటే ఈ పుస్తకాలు చదవండి, ఈ పుస్తకాల మీద చర్చ జరగాలి. అదేవిధంగా నేను చంద్రబాబు నాయుడు గారిని కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, రాబోయే రోజుల్లో తెలుగు పా తెలుగుదేశం పార్టీ శిక్షణా శిబిరాలు కనుక నిర్వహిస్తే ఇది ఒక పాఠ్యాంశంగా పెట్టాలని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నమస్కారం.